Welcome to SVN news. నా పేరు వనజ.
అందరికీ నమస్కారం. మరి గడిచిన 57 రోజులుగా నా ఎన్నికల ప్రచారంలోని, ఎన్నికల్లోని మద్దతు పలికి నాతో పాటు ప్రయాణం చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు, గాజువాక నియోజకవర్గ ప్రజలకు, సోదరి సోదరిమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఇది ఒక మహాయజ్ఞంలాగా నాతోటే ఉండి అన్ని వేళలా నాకు మద్దతు పలికి నాకు మనోధైర్యం ఇచ్చినటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు మీ అందరి ఆశీస్సులతో గెలిచిన తర్వాత ఖచ్చితంగా నేను 5 సంవత్సరాలు మీకు అండగా ఉంటానని, మన గాజువాకని సర్వతోముఖ అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.